హలో అండి, ఈరోజు నాలుగవ రోజు, నలభై ఒక్క రోజు శివమాల స్వాములకి ఈ రోజుతో నాలుగవ రోజు అనమాట. సో ఇక్కడ వెళ్తున్న స్వామి కన్యాకుమారి నుంచి కాశీకి పాదయాత్రలో వెళ్తున్నారనమాట. సో మా ఊరు నుంచి జడ్చర్ల వరకు మా స్వాములు పాదయాత్రలో సాగనంపారు. సో ఆ స్వామి ఇలా ఓం నమ శివాయ అంటూ చదువుతూ ఈ విధంగా స్టార్టింగ్ మా ఊరి దగ్గర ఈ విధంగా ఫోటోలు సన్మానం చేశారు మా స్వామి. ఆ స్వామికి సన్మానం చేసి మా స్వామి ఇంకొక తమ్ముడు స్వామి ఇద్దరు కలిసి జడ్చర్ల వరకు సాగనంపారు దివిటిపల్లి నుంచి. అండ్ నేను నాకు ఒక చిన్న ఫంక్షన్ ఉంటే నాగర్ కర్నూలు అవతల చాలా దూరం, అంటే నాకు జర్నీ ఇష్టం ఉండదు, ప్రయాణం పడదు కాబట్టి నాకు కొంచెం దూరమైనా చాలా పెద్ద దూరం అనుకుంటాను. సో మా ఊరు నుంచి నాగర్ కర్నూలు అవతల ఇంకా ముందుకు డెబ్బై కిలోమీటర్లు అనమాట. సో ఈ డెబ్బై కిలోమీటర్లు నాకు <laughs> డెబ్బై వేల కిలోమీటర్ల వరకు తోచిందనమాట. అంటే నాకు ప్రయాణం పెద్దగా పడదు కాబట్టి. సో మేము ఎక్కడికి వెళ్ళినా ఆటో మాట్లాడుకుంటాం, కానీ ఈరోజు బస్సులో వెళ్ళాలని మేమే డిసైడ్ అయ్యి బస్సులో వెళ్తున్నాం ఈ విధంగా. సో బస్ అంతా ఫుల్గా ఉంది, ఇంకా ఫుల్ అంటే ఫుల్ రష్ ఉంది. సో మేము నిలబడినాం అనమాట ఈ విధంగా నాగర్ కర్నూలుకి వెళ్తూ, నాగర్ కర్నూలు నుంచి తెలకపల్లి, తెలకపల్లి నుంచి ఏ లక్నారం వెళ్తున్నాము. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, మా ఊరే మా ఊరే అని. సో అక్కడి నుంచి మేము ఫంక్షన్కి ఫంక్షన్ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం అనమాట. సో ఇక్కడ <clears throat> బస్సులో కండక్టర్ చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు. అంటే తను బస్సులో ఉండే టీసీ గారి దగ్గర కూడా, అంటే బస్ స్టాప్ దగ్గర టీసీ గారితో కూడా అక్క కొట్లాడుతుందనమాట. ఎందుకో నాకు తెలీదు, కానీ తను మాట్లాడే విధానంలో తను రైట్ అంటే కరెక్ట్గా మాట్లాడుతుందని నాకు అర్థమైంది. సో టీసీని ఎదిరించేంత <laughs> సత్తా ధైర్యం ఉందన్నమాట కండక్టర్ అక్కకి. సో కండక్టర్ అక్కని వీడియో తీద్దామని నేను వీడియో స్టార్ట్ చేసిన, కానీ తను టికెట్స్ తీసుకుంటూ లోపలికి వెళ్ళిపోయిందనమాట. మళ్ళీ బయటికి రావడానికి టైం పట్టింది. సో ఆ లోపే నా వీడియో ముగించుకున్నాను. సో ఈ విధంగా అందరూ ఫుల్గా అంటే ఫుల్గా ఉన్నారు. సో నేను ఫంక్షన్ అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసిన. తిను భాగ్యక్క, my lovely sister అని కూడా చెప్పొచ్చు. చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా చాలా బాగుంటుంది. ఫ్రెండ్లీ నేచర్, క్లోజ్ నేచర్, చాలా హెల్పింగ్ తనకి. ఇది వాళ్ళ లవ్లీ ఫ్యామిలీ, రామన్న అండ్ భాగ్యక్క, అన్న అక్క అని నాకు వాళ్ళు మా ఇంటికి దగ్గరలో ఉన్నారంటే మేము దివిటిపల్లిలో కదా. సో రామన్నకి జాబ్ ఉందన్నమాట. వీళ్ళ గురించి నేను చాలా చెప్పాలని అనుకున్నాను, సిచ్యువేషన్ ఇప్పుడు వచ్చింది చెప్తున్నా. అయితే వీళ్ళు మా ఇంటి పక్కలో రెంట్కు ఉండేవాళ్ళు అనమాట దివిటిపల్లిలో. సో ఇప్పుడు మామనార్కి వెళ్ళిపోయారు. ఈ అక్క నాకు ఎంత సపోర్ట్ అంటే చాలా, ఒక బ్యాక్ బోన్ అంటారు కదా, ఆ విధంగా నాకు చాలా చాలా సపోర్ట్ అనమాట. సో తను దివిటిపల్లి వదిలి మామనార్ వెళ్తుంటే ఎంత ఏడ్చినో నేనైతే చాలా చెప్పుకోకూడదు అనమాట. My lovely sister అని కూడా చెప్పుకోవచ్చు, అంత బాగా అనమాట. సో వాళ్ళ మామనార్లో కాకుండా వాళ్ళది ఓన్ లక్నారం అనమాట. సో లక్నారంలో ఫంక్షన్ ఉంటే మేము ఫంక్షన్కి వెళ్ళినాము. నేను, మా అక్క, ఇంకొక ఇద్దరు ఫ్రెండ్స్, మా ఊరే దివిటిపల్లె. సో అక్కడ ఈ ఫంక్షన్ జరుగుతుందనమాట. ఈ ఫంక్షన్కి మేము వెళ్ళినాము. ఇంతకు ముందుకు వీళ్ళే ఇల్లు దావత్ చేస్తే కూడా వెళ్ళినాము. సో ఈ విధంగా వాళ్ళు స్టిల్స్ దిగుతుంటే నిజంగా చెప్పండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకులాగే ఉన్నారు కదా వాళ్ళు. నాకైతే చాలా చూడముచ్చటగా అనిపించింది. ఈ స్టిల్ అయితే మరీ మరీ నచ్చింది. సో తను యాక్చువల్లీ టవల్ సెట్ చేస్తుంది, టక్కున నేను ఫోటో దింపిన అనమాట. సో చెప్పాను కదా my lovely sister అని. సో ఆ విధంగా నాకు చాలా అంటే చాలా ఇష్టమైన కపుల్స్ వీళ్ళు. రామన్న అయితే ఇంకా ఫ్రెండ్లీ, చాలా కామెడీగా ఉంటాడు. సో మేము ఇక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ నేను స్నానం చేసుకొని వంట చేసుకొని తిని పడుకునే వరకు చాలా అంటే చాలా టైం అయిపోయింది అనమాట. సో ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మేము రిటర్న్లో వస్తున్నప్పుడు మేము నలుగురము ఫంక్షన్కి వెళ్ళినాం అనమాట. సో అట్ లాస్ట్ ఉన్నది మా అక్క, వీళ్ళిద్దరు కూడా మధ్యలో ఉన్న ఇద్దరు కూడా తోటికోడళ్ళు.